సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సో ఖమ్మం నగరంలో ఇప్పుడు కనీ విని ఎరగని రీతిలో అపార నష్టం జరిగింది. వేల ఇళ్ళన్నీ కూడా వరద నీటిలో చిక్కుకుపోయాయి. కట్టుబట్టలతో చాలా మంది వేల మంది నిరాశ్రులయ్యారు. అయితే అధికారులు వెంటనే సహాయక చర్యలు అందిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఎక్కడైతే డ్యామేజ్ అయినటువంటి ఏరియాస్ ఉన్నాయో ఆ ఏరియాకి నేరుగా అధికార బృందం వస్తుంది. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ ప్రస్తుతం ఆయన క్షేత్రస్థాయిలో ఎక్కడికక్కడ ఎలాంటి డ్యామేజ్ జరిగిందనేటువంటి ఒక అంచనాకు రాబోతున్నారు. ముందుగా సహాయక చర్యలు అంటే ప్రస్తుతం పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వారికి ఎలాంటి సహాయం అందిస్తారు, ఆర్థిక సహాయం ఎలా అందిస్తారు, నేరుగా ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. సార్, మొత్తం ఇప్పటి వరకు ఖమ్మం నగరం కావచ్చు, పాలేరు కావచ్చు, ఎంత డ్యామేజ్ అయింది అనేటువంటి ఒక అంచనాకి ఏమైనా రావడం జరిగింది?
ఏదేదైనా కానీ మొదటి మనం గమనించాల్సింది నలభై సంవత్సరాల్లో లాని వరదలు ఇవి. దాన్ని తగిన డ్యామేజ్ కన్నా మేము అనుకున్న అంచనా కన్నా తక్కువ అయింది. సో దీని we are thankful for this. ప్రత్యేకంగా ప్రాణాలని కాపాడగలిగాం, ఫస్ట్ స్టెప్ని సక్సెస్ఫుల్గా చేయగలిగాం. రెండోది, ఇప్పుడు రెండు రోజులు అయింది కాబట్టి వర్షాలు తగ్గి ఈరోజు ఫస్ట్ డే మా క్లియర్ స్కైస్ ఉన్నాయి. ఫస్ట్ ఇప్పుడు మేము ఫోకస్ చేయాల్సింది శానిటేషన్ అండి. శానిటేషన్ గురంగా మేము వార్డు వార్డుగా తిప్పించి ఇప్పుడు కుప్పల్ని లేపి ఇంటి శుభ్రత గురించి మేము ఆలోచిస్తూ ట్యాంకర్లు పెట్టి శుభ్రత చేయించడానికి మేము చేస్తూ పోతున్నాం. మీరు అడిగింది నష్టం గురించి. పొద్దున్న నుంచే ఇరవై నలభై ఐదు బృందాలని మేము దింపడం జరిగింది. ఈ నలభై ఐదు బృందాలు ఇంటింటికి వెళ్ళి నష్టాన్ని నమోదు చేయడం జరుగుతుంది. నష్టం నమోదైన తర్వాత రెండో ప్రక్రియ నష్ట పరిహారం అందించడం. సాయంత్రం కల్లా నష్టం తేలిన తర్వాత నష్ట నష్ట పరిహారం కూడా ఖాతాల్లో డైరెక్ట్గా మేము డీబీటీ ద్వారా కొట్టించడానికి ఒక ప్రక్రియ పెట్టుకోవడం జరుగుతుంది. ఏదేదైనా కానీ ఇప్పుడు వరదలు రిసీడ్ అయిన తర్వాత ఆరోగ్యాన్ని కాపాడే సమయం వస్తుంది కాబట్టి ప్రతి వార్డులో మన ఎఫెక్ట్ అయిన వార్డ్స్లో రిలీఫ్ క్యాంప్స్లో హెల్త్ క్యాంపులు పెట్టించడం జరుగుతుంది. ఇంటింటికి ఆశాలను తెప్పించి ఫీవర్ల గురించి కనుక్కొని పిల్లల ఆరోగ్యం గురించి కనుక్కొని అక్కడే మందులు ఇవ్వడానికి ఒక ప్రక్రియను పెట్టుకోవడం జరుగుతుంది. సెకండ్ ఛాలెంజ్ మాది కరెంట్ రెస్టోరేషన్, వాటర్ రెస్టోరేషన్. ఈ రెండింటిపైన కూడా దృష్టి సాధించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ టుడే ఈవినింగ్ వరకు మేము water and current supply restore చేయడానికి, షార్ట్ సర్క్యూట్లు అవ్వకుండా చేయడానికి పూర్తిగా తయారుగా ఉన్నాం. సాయంత్రం వరకు కరెంట్ వాటర్ సప్లై కూడా తయారు చేస్తాం. మా కార్పొరేషనే కాకుండా పక్కనున్న ఏరియాలే కాకుండా మొత్తం జిల్లా టీంని ఇక్కడ దింపడం జరుగుతుంది. ఇలాగే ఎక్కడ ఎక్కువ ఎఫెక్టెడ్ ఉన్నామో అక్కడే మేము టీములు దింపుతున్నాం. టోటల్గా ఈరోజు సాయంత్రం ఈ జిల్లాని ప్రమాదం నుంచి బయట తీసే బాధ్యత మాది, చేసేలాగా మేము ప్రక్రియను మొదలు పెట్టుకున్నాం.
ముఖ్యంగా అంటే పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని, తక్షణ సాయాన్ని అందిస్తున్నారంటారు. అంచనాకు వచ్చిన తర్వాత, నష్టాన్ని క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఎప్పటి లోపల వారికి పూర్తి స్థాయిలో ఆర్థిక సహకారం, నష్టపరిహారం అందించేటువంటి అవకాశం?
ఈ నిర్ణయం ప్రభుత్వంది, కానీ immediate relief we are thankful to the government. Ten thousand release చేయడం జరిగింది ఇమీడియట్ రిలీఫ్ కోసం. ఇమీడియట్గా డిజాస్టర్ అయిన తర్వాత కొన్ని అవసరాలు ఉంటాయి, సరుకులు ఉండొచ్చు, కొన్ని చిన్న చిన్న అవసరాలు ఉంటాయి. సరుకులు మేము కూడా అందిస్తున్నాం, మందులు మేము కూడా అందిస్తున్నాం, దుప్పట్లు బట్టలు కూడా కొన్ని మేము అందించ అందించబోతున్నాం. సాయంత్రం వరకు అన్నీ అందిపోతాయి. రెండోది, మీరు అన్నది మీరు కరెక్ట్గా అన్నట్టు మొదటి విడత నష్టపరిహారం ఇది నమోదైన తర్వాత నష్టాన్ని దాన్ని చూసి గవర్నమెంట్ ఇంకో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది గవర్నమెంట్ నిర్ణయం కాబట్టి నేను గవర్నమెంట్ దగ్గర ఉంచుతున్నాను.
ముఖ్యంగా అదేవిధంగా అంటే చాలా మంది కూడా మీరు రీహాబిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేశారు, కానీ అందరూ కూడా మళ్ళీ వెనక్కి వచ్చి వారి ఇంటికి సంబంధించినటువంటి ఆ క్లీన్ చేసుకోవడం, ఆ వస్తువులను కూడా ఏదన్నా దొరుకుతాయేమో అనేటువంటి కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటికిప్పుడు వారి ఇంట్లో వాళ్ళే స్వతహాగా వంట చేసుకొని తినడానికి మీరు ఏదైనా నిత్యావసర సరుకులు ఏమన్నా ఇమీడియట్గా కొన్ని ఇచ్చేటువంటి అవకాశం ఏమన్నా ఉందా?
ఈ ప్రక్రియ అనేది నిన్న పొద్దునే స్టార్ట్ అయిందండి. మేము రైస్, పప్పు, మన ఉప్పు, నూనె ఇలాంటివి ఆల్రెడీ ప్యాకెట్ చేసి అందించడం జరిగింది. పొద్దున్నకి ఇది ఫుల్ స్వింగ్లో వచ్చింది. ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఒకే చోట్ల పెడితే అందరూ రావడం వల్ల అక్కడ మళ్ళీ లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవ్వచ్చు, అందాల్సిన వాళ్ళకి అందకపోవచ్చు. వెనకాల ఉన్న వాళ్ళు, పైన ఉన్న వాళ్ళు, కొంచెం ఎత్తు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. సరుకులు కూడా అందుతాయి. రెండోది మీరు అన్నట్టు మా రిలీఫ్ క్యాంప్స్లో రిలీఫ్ క్యాంప్స్లో మేము పూర్తి సౌకర్యాలతో అక్కడ దుప్పట్లు, ఫుడ్ అరేంజ్ చేయడం జరిగింది. Yes, what has happened is unfortunate, కానీ మేము ఇప్పుడు చేయగలిగింది లాస్ని తగ్గించడం, నష్టాన్ని తగ్గించడం. We are trying fully to reduce the loss. And ప్రజలు కూడా చెప్పాల్సిందండి, కొన్ని లాస్లు మేము రీప్లేస్ ఇమీడియట్గా చేయగలం. సర్టిఫికేట్ గురించి చాలామంది అవస్థపడుతున్నారు. సర్టిఫికేట్లు అన్నీ మేమే ఒక వారం తర్వాత క్యాంప్ పెట్టుకొని ప్రజలు తిరగకుండా కలెక్టరేట్లో ఒక క్యాంప్ పెట్టుకొని వాళ్ళు ఉన్న ఆధార్ నంబరు ఏదో ఒక కాగితం తీసుకొని మిగతా సర్టిఫికేట్ అన్ని అందించే బాధ్యత మాది. ఇంటికి వెళ్ళి మేము సర్టిఫికేట్లు అందించి వస్తాం బయటికి. So this is the assurance we are giving. ప్రజలందరికీ మీ ద్వారా ఈ సమాచారం కూడా అందిస్తాం.
సార్, మీరు చెప్పినట్టుగా చాలా మంది కూడా మా దృష్టికి తీసుకొచ్చారు, డాక్యుమెంట్స్ పోయాయి, సర్టిఫికేట్స్ పోయాయి, అలాగే చదువుకున్నటువంటి విద్యార్థులకు సంబంధించిన పూర్తి ధృవీకరణ పత్రాలు కావచ్చు, ఆధార్ కార్డులు కూడా పోయాయి అంటారు. అలాంటి వారికి ఎప్పటి నుంచి మీరు క్యాంప్స్ పెట్టి మళ్ళీ తిరిగి రిస్టోర్ చేసే అవకాశం?
ఫస్ట్ స్టెప్ ప్రాణాలను కాపాడడం, రెండో స్టెప్ ఆర్థిక నష్టాలని తగ్గించడం, మూడో స్టెప్ ఆరోగ్యాన్ని కాపాడడం, నాలుగో స్టెప్ పోయిన ఆస్తిని, పోయిన డాక్యుమెంట్ని రిటర్న్ చేయడం. మనం ఈ థర్డ్ స్టెప్ ఆఫ్టర్ ఇంటిలో పెట్టిన తర్వాత శుభ్రంగా ఆరోగ్యాన్ని కాపాడుకున్న తర్వాత fourth step within one week ఆ వాతావరణం చల్లారాలి, మన ప్రాంతం కూడా కొంచెం చల్లారాలి. దాని తర్వాత ఒక వారం లోపల అక్కడే క్యాంపులు పెట్టుకుంటాం. క్యాంపులోనే అన్ని శాఖలను పిలిపించి అక్కడ సర్టిఫికేట్లు ఇప్పించి ఇంటికి మేము డెలివరీ చేయిస్తాం. ఒక వారం లోపల చేసే పని.
సార్, ఫైనల్గా నష్టమైతే జరిగిపోయింది, వేల మంది నిరాశ్రయులయ్యారు, రోడ్డు మీద పడ్డారు, కట్టుబట్టలతో అందరూ కూడా పిల్లా పాపలతో రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి. వారికి వారిలో ధైర్యం నింపడం కోసం ఒక జిల్లా కలెక్టర్గా మీరు ఇచ్చేటువంటి భరోసా ఏంటి, మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి?
అయింది, ఎందుకు అయింది, ఎలా అయింది అనేది రెండో అంశం అండి. మొదటిది మేము కావాల్సింది మిమ్మల్ని అందరినీ మీ ఇంటిలోకి తీసుకెళ్ళి ప్రాణాలు కాపాడడం. రెండోది ఇంటికి తీసుకెళ్ళి మిమ్మల్ని మీ ఇంట్లో శుభ్రపరిచి మీ ఆరోగ్యంతో పెట్టడం. అది రెండో ప్రక్రియ మేము మొదలు పెట్టబోతున్నాం. అధికారులు నిరంతరంగా తిరుగుతూ ఉంటారు, మీతో సమన్వయం చేస్తారు. ఎంత సన్న వీధి ఉన్నా, ఎంత వెనకాల ఉన్న వీధి ఉన్నా మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడి మేము పరిహారం అందించడానికి ఒక ప్రక్రియ పెట్టుకున్నాం. మేము మీతో ఉన్నాం, మీ అండగా ఉన్నాం. మీ మీతో అయిన ప్రమాదాన్ని, మీరు పడే నొప్పిని మేము పూర్తిగా అర్థం చేసుకోలేము, మీకే తెలుస్తుంది అది. కానీ మీతో ఉండే బాధ్యత మాది, మిమ్మల్ని సహకరించే బాధ్యత మాది. ఇలాగ మేము ప్రక్రియ పెట్టుకుని అధికారులందరినీ తిప్పించే బాధ్యత నాది.
కొన్ని చోట్ల అక్కడ వరకు వెళ్ళట్లేదు, పూర్తిగా వెళ్ళట్లేదు అంటున్నారు. అలాంటి వారికి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే బాధితులు ఎక్కడికి వస్తే బాగుంటుంది?
వార్డు వార్డులు మేము తిరుగుతున్నామండి. వార్డు ఆఫీసర్లు కూడా పెట్టడం జరిగింది.
వాళ్ళకి సమాచారం అందితే నా వరకు అందుతుంది. నేను కూడా స్వయంగా తిరగడం జరుగుతుంది. మా మున్సిపల్ కమిషనర్ గారు కూడా తిరుగుతున్నారు. మేము అందుబాటులో ఉంటాం.
ఏదైనా ఫోన్ నెంబర్స్ కానీ, సెల్ ఫోన్ నెంబర్స్ కానీ, WhatsApp?
Hot line number ఉందండి, మీకు అందరి వార్డ్ ఆఫీసుల ద్వారా అందించేస్తాం.
Right sir, thank you thank you so much. So ఇది ముజమ్మిల్ ఖాన్ గారు కలెక్టర్గా ఉన్నటువంటి ఆయన చాలా ధైర్యంగా చెప్తున్నారు, ఎవరు కూడా అధైర్యపడొద్దు, జరిగినటువంటి నష్టాన్ని తిరిగి పూడ్చలేము, కాకపోతే ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో అండదండలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ముందు ప్రాణాలను అయితే కాపాడగలిగాం, అదేవిధంగా ముందు ఆస్తి నష్టాన్ని అంచనా వేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఆర్థిక సహారాన్ని సహకారాన్ని అందిస్తాం. ఇమీడియట్గా శానిటేషన్ అంటే అంటువ్యాధులు ప్రబలకుండా ముఖ్యంగా శానిటేషన్ మీద తాము కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. ఆ తర్వాత ఒక వారం రోజుల్లో సాధారణ పరిస్థితులు వస్తున్నాయని చెప్పి రాబోతున్నాయంటూ కూడా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ చెప్తున్నారు. ఇది ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి అప్డేట్. కెమెరామెన్ సాయితో విజయ్, సుమన్ టీవీ, ఖమ్మం నుంచి.